జోష్నా అయితే దీపతో ఇలా చెప్తూ ఉంటుంది. దీప, పెళ్లి ముహూర్తాల గురించి అడిగావు కదా, పంతులు గారు నేను ఇందాకే చెప్పారు, పెళ్లి ముహూర్తాలు ఫిక్స్ చేశారు, రెండు రోజుల్లోనే పెళ్ళి అని అయితే దీప దీపతో అయితే జోష్నా చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి దీప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా మంచి మాట చెప్పావు జోష్నా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి జో దీప దీపతో అయితే జోష్నా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి దీప ఎలా నా ముందు నటిస్తుంది అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దీప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రెండు రోజుల్లో పెళ్ళి అంటే చాలా ఎక్కువ పనులే ఉంటాయి, ఏం చేస్తుందో ఏంటో సుమిత్ర అమ్మ అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే పెళ్లి ముహూర్తాల గురించి తెలిసి ఏమీ ఫీ ఏమీ పట్టించుకోకుండా అలా ఉంటాడు. అది చూసి జోష్నా అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. దీప ఫీల్ అయినట్లుగా మా బావేం ఫీల్ అవ్వడం లేదు అని అయితే ఫీల్ అవు అవుతూ ఇలా జోష్నా అయితే అంటూ ఉంటుంది. రెండు రోజుల్లో పెళ్ళి అయినా మా పెళ్ళికి నువ్వు రావడం నాకు ఇష్టం లేదు దీప, అందుకే నేను నరసింహతో ప్లాన్ చేసి నిన్ను పెళ్ళికి రానివ్వకుండా చేస్తాను. ఈలోపు ఈ రెండు రోజుల్లో నరసింహ నిన్ను ఉంచుతాడేంటి, ఏదో ఒకటి చేస్తాడు అని చెప్పి అయితే జోష్నా మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా మనసులో అనుకుంటున్న జోష్నా కాసి చూసి దీప అయితే ఏంటి ఏంటి జోష్నా ఆలోచిస్తున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి జోస్ దీప అయితే జోష్నా అయితే ఏం లేదు, రెండు రోజుల్లో పెళ్ళి కదా, ఏం చేయాలా ఏంటా అనేది ఆలోచిస్తున్నాను, నీకు రెండు రోజుల్లో పెళ్ళి కదా రావడం వీలవుతుందా అనేది అడుగుతూ ఉంటుంది జోష్నా. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది దీప. నాకేంటి పని ఉంది, నేనెందుకు రావడం అవ్వదు అన్నట్లుగా చూస్తూ ఉంటుంది దీప. ఇక జోష్నా అయితే నీకు రెండు రోజులు అవుతుందో లేదో ఇప్పటి నుంచే చూసుకో దీప అని అయితే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయి ఉండిపోతూ ఉంటుంది దీప.